దేవుణ్ణి నమ్ముకున్నారని ఈ గ్రామస్తులు మమ్మల్ని ఐదు సంవత్సరాలు వెలవేశారు. ఐదు సంవత్సరాలు వెలవేసినా కూడా మేము ఇక భయపడలే. భయపడుకోకుండా మేము అలాగే తిరిగి చెప్పేసి మళ్ళీ అంటే మంచినీళ్ళు తాగటం కూడా ఓర్చుకోలే. మంచినీళ్ళు తాగటం ఎందుకంటే వాళ్ళు ఇట్ట చర్చికి వెళ్తున్నారు, మా విగ్రహ పూజలు చేయటం వాళ్ళు చర్చికి వెళ్తున్నారు, వీళ్ళు చర్చి చెప్పేళ్ళకి గ్రామంలో ఉన్న పెద్ద మనిషి, ఏంటమ్మా నీకు దేవుడా, నీ దేవుడు ఉన్నాడా, మా మా దేవుడు గొప్పోడు, నీ దేవుడు గొప్పోడు కాదమ్మా అని ఇట్ట వచ్చి నన్ను ఎగురుతానండి, కాలుతూ ఎగురుతాను ఇట్ట నెట్టేస్తే నేను ఇట్ట పడిపోయే పడిపోయి నా మీద ఎగబడ్డారు.
చర్చికి వెళ్తే అందరూ మళ్ళీ వెళ్తే
ఎగబడినా కూడా నన్ను కొట్టినా కూడా నేను దడవలే. ఎందుకంటే నేను నా దేవుడు ఉన్నాడు, అద్భుతాలు చేసి నా దేవుడు ఉన్నాడు కాబట్టి నన్ను మీరు కొట్టినా హింసించిన నా దేవుడు నా దేవుళ్ళకి నీ వస్తావు, నీ వస్తావు, తప్పనిసరి వస్తావు. మీ అందరికీ నా వందనాలు. నా పేరు మేరీ, మా ఊరు రాజీవ్ నగర్. నామకార్థంగా దేవుణ్ణి నమ్ముకున్నా. నామకార్థంగా నేను అప్పుడప్పుడు చర్చికి పో పోతా ఉండేదాన్ని. మా వాళ్ళు కూడా నామకార్థంగా ఉన్నారు. చర్చికి వెళ్తే నాకు జ్వరంలాగా వచ్చేది. జ్వరంలాగా వచ్చినా కూడా నేను ఇది జ్వరం కాదు, అది ఒంట్లో వేడి అట్ట ఉండేదేమో అని అనుకునేదాన్ని. అనుకునే ఇక అమ్మ నాన్నకి ఎవ్వరికి చెప్పుకోకుండా అలాగే తిరుగుతున్నా ఎండలో. ప్రతిరోజు ఇక పత్తి పత్తులు తీయటానికి ఎండాకాలం పత్తి తీయటానికి వెళ్ళేది. వెళ్ళొచ్చి కొంచెంసేపు ఇక అట్ట పడుకునేది. పడుకుంటే నాకు ఏమయ్యేది, తల తిరిగినట్టు కళ్ళు తిరిగినట్టు అయ్యేది. అయినా కూడా ఎవరికి చెప్పట్లేదు. ఎవరికి చెప్పుకోకుండా ఒకరోజు అమ్మతో చెప్పి, అమ్మ ఎందుకు నాకు బాగా కళ్ళు తిరుగుతున్నాయి, తల తిరుగుతుందని అంటే అమ్మ ఏం చేసింది, ఎందుకు అట్టెందుకు ఉంది అంది అమ్మ. అంటే మా బాబు గింత ఉన్నాడు, నా కొడుకు అంతే ఉన్నాడు. ఇంకా ఆయన పాలు తాగుతుండు, తిరుగుతుండు, పెద్దోడు కొద్దిగా ఇటు అటు తిరుగుతుండు బాబు. తిరుగుతుంటే ఎందుకు అట్టుంది, ఊకే పడుకుంటున్నావు ఎందుకు అని అమ్మ అడిగింది. అడిగితే ఏమోనమ్మ నాకు నీరసంగా అయిపోతుంది అని అన్న తర్వాత అప్పుడు మా అమ్మ ఏమో ఒక ఇండిసం చేపిద్దామేమో అని ఆర్ఎంపీ డాక్టర్ని తీసుకొచ్చి చేయించారు. చేయించినా కూడా నాకు అసలు బాగోలే.
బాగోకుండా మా నాన్నగారు ఆ చిన్న బాబుని తీసుకొని ఏమో పెద్ద హాస్పిటల్కి వెళ్దామా అని చెప్పేసి హాస్పిటల్కి బూర్గంపాడు తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత ఆ డాక్టర్ గారు ఇట్టి కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి నాకు చూశారు. చూసి మరి ఆయనకేం అర్థమైందో చెప్పలే డాక్టర్ గారు. అయ్యా అర్జెంటుగా తీసుకెళ్ళిపోండి అన్నారు. అన్న తర్వాత మా నాన్నకేం తెలియదు. ఇది పిల్లగాడు చిన్నోడు, నాన్న చెయ్యి తీ నాన్న ముందు నడుస్తున్నాడు, నేను వెనకాలన్నా, బాబు మధ్యన ఉన్నాడు. వచ్చిన తర్వాత ఒక మధ్యలో పడిపోయానంట. అక్కడే హాస్పిటల్ ముందుగానే పడిపోయిన తర్వాత అప్పుడు నేను అక్కడ చర్చికి వెళ్ళి ఆ పిల్లగాలు చూసి అమ్మో అక్క ఎందుకో పడిపోయిందని వచ్చి నీళ్ళు ముఖం మీద చల్లారు. చల్లిన తర్వాత చల్లి నాకు ఇక చల్లి ముఖం అంత కడిగి లేపారు ఆ పిల్లగాలు. లేపిన తర్వాత అక్క ఏమైంది అక్క ఏమైంది అని అడుగుతున్నారు. కానీ నాకు మైండ్ అనేది లేదు అసలు. నేను వీళ్ళు మనుషులా ఎవరని నాకు అర్థం కావట్లేదు. నా నోటి నుంచి మాట లేదు, మాట రావట్లేదు. ఎందుకో కొంచెం అక్కని అర్జెంటుగా తీసుకెళ్ళిపోండి అని చెప్పారు. చెప్పి ఆటో ఎక్కిచ్చారు వాళ్ళే. ఆటో ఎక్కిచ్చిన తర్వాత నేను ఆటో ఎక్కి నాన్న ఆటో ఎక్కిచ్చి నాన్నగారు ఇట్ట కూర్చున్నారు నా పక్కన. బాబు కూడా ఇక ఆయన కూడా కూర్చున్నాడు. కూర్చొని ఇలాగ తీసుకొచ్చారు మా ఊరు. తీసుకొచ్చి ఆటో నుంచి అట్ట దింపేశారు. దింపేసి తెచ్చి ఇట్టే మంచం మీద పడుకోబెట్టారు నన్ను. మంచం మీద పడుకోబెట్టే వాళ్ళకి ఇక లే ఏం లేదు, ప్రాణం లేదు, ప్రాణమంతా వెళ్ళిపోయింది. ఒక నాడే కొట్ట లేదు, ఏం లేదు, అసలు చూపు లేదు, ఏం లేదు. ఇక మామూలు ఏడవటం ఏడుతున్నది. అయితే చుట్టుపక్కల వచ్చారు. వచ్చి అబ్బాయి ఏంటి ఎందుకు ఎంతసేపు మంచిగా ఉన్నారు, ఎందుకు ఏడుస్తున్నారు అని ఇక ఊరికి వచ్చారు అందరు. ఊరికి వచ్చి చేతులు ఒకరు కాళ్ళు ఒకరు పట్టుకొని చూస్తున్నారు. ఓ ఏం లేదు అయిపోయింది కదా ఏమో చచ్చిపోయింది అంటున్నారు. ఇంకొద్దిగా వీళ్ళు ఏడుస్తున్నారు. ఏడుస్తూ ఉంటే ఇక అదే బాబు నా పక్క నుండి వచ్చి అట్ట నిల్సోనున్న బాబు వచ్చి ఇట్ట చెయ్యి బట్టి చూసిండు. చూసంట అమ్మమ్మ మా అమ్మ చనిపోలే, మా అమ్మ బతికే ఉంది, వీళ్ళు ఉత్తిగానే చని చనిపోయిందని చెప్తున్నారు అని చెప్పే వాళ్ళకి ఇక ఇక్కడ జరిగింది. ఇప్పుడు పాతూరు ఆ ఊరు మా అత్తయ్య ఉంది. ఆమె కూడా వచ్చి లేదు వదిన అమ్మాయి చనిపోయింది, మీరు హాస్పిటల్ తీసుకెళ్ళిన వేస్ట్, మళ్ళీ శవనే తీసుకొస్తారు, అని వాళ్ళు కూడా అదే మాట మాట్లాడుతున్నారు. మాట్లాడుతుంటే ఈ ఆనందపురంలో ఒక డాక్టర్ అమ్మ ఉంది, ఆమె ఊరికి వచ్చింది. వచ్చి చూసి, ఏమనమ్మా ఈ అమ్మాయి చర్చికి వెళ్ళేది, దేవుణ్ణి నమ్ముకుంది, దేవుణ్ణి విశ్వాసంగా నమ్ముకుంది, ఏమో దేవుని మీద భారం వేసి హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, మీకు దేవుడే సాయం చేస్తాడన్నది ఆమె అని చెప్పిన తర్వాత సరే అని అంబులెన్స్ ఫోన్ చేశారు. చేసి ఇక్కడి నుంచి భద్రాచలం తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి ఆ నైటే తీసుకెళ్ళి పడుకోబెట్టి సెలన్లు ఎక్కిచ్చారు, రక్తం ఎక్కిచ్చారు. ఎక్కించిన అవి ఎక్కుతూనే ఉన్నాయి, ఎక్కుతూనే ఉన్నాయి కానీ సూపు లేదు, అసలు మాటే లేదు, సూపు లేదు, మాట లేదు, అసలు కాలు కదలట్లేదు, ఏం కదలట్లేదు, చేతులు కాళ్ళు అట్టే ఇక పడిపోయి అట్టే ఉన్నాయి. ఉంటే అమ్మ నాన్న రో ప్రతిరోజు ఇంకెప్పుడు లేసుద్ది, ఇంకెప్పుడు లేసుద్ది అని వీళ్ళు ఏడుస్తున్నారు బాగా. ఏడుస్తూ డాక్టర్ గారు మా అమ్మాయి ఎట్ట బ్రతుకుద్దా ఏంటంటే, ఆయన ఆ డాక్టర్ చెప్తుండు కదా, అమ్మ ఏమో అదా పరమ తండ్రి చిత్తం, బతికిస్తేనే దేవుని బిడ్డ, బతికియకపోతే మేము కూడా ఏం చేయలేము, మేము దేవుని బిడ్డలం కాదు కదా అని ఆ డాక్టర్ చెప్పిండు. చెప్పిన తర్వాత ఐటీడీలో మా అన్నయ్య పని చేస్తుండు. ఆ అన్నయ్య ఫోన్ చేస్తే వచ్చిండు. వచ్చి డాక్టర్ గారితో మాట్లాడితే ఆయనతో అన్నాడంట డాక్టర్ గారు, ఏం బతకదు సార్, బతకదు, చనిపోద్ది అన్నాడంట డాక్టర్. ఇక ఇక్కడి నుంచి ఏమో చనిపోద్ది, తీసుకెళ్ళి మళ్ళీ ఖమ్మంలో పెట్టాలి మమతా హాస్పిటల్లో అన్నాడంట. అని కొంచెం చూస్తుంది కానీ ప్రాణం కొద్దిగా ఉన్ ఉంది, కానీ అక్కడ తీసుకెళ్ళి చూడండి, చూస్తే ఒకవేళ బ్రతకొచ్చేమో అన్నాడు డాక్టర్ గారు. అంటే ఇక అక్కడి నుంచి మళ్ళీ ఖమ్మం తీసుకెళ్ళారు. ఖమ్మం తీసుకెళ్ళి మళ్ళీ అదే అంబులెన్స్లో ఖమ్మం తీసుకెళ్ళి ఇట్టా పడుకో అక్కడ గేటు ముందు పెట్టారంట. పెట్టిన తర్వాత ఒక మంత్రి కూడా వచ్చి అంటుండు, మీ అమ్మాయికి చేతబడి చేశారమ్మా, అందుకోసమే అమ్మాయి ఇట్టా అయిపోయింది, నేను అంతరాలు కడతానంటే మా అమ్మ నాన్న ఒప్పుకోలేదంట. మాకు అంతరాలు వద్దేమొద్దు, మా అమ్మాయి పూర్తిగా దేవుణ్ణి నమ్ముకుంది, నామకార్థం పోయినా దేవుణ్ణి నమ్ముకుంది, మేము కట్టియ మంత్రాలు అని చెప్పిండంట. చెప్పిన తర్వాత సర్లే అని అతను వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన తర్వాత కూడా అప్పుడు మళ్ళీ డాక్టర్ గారు లోనకి తీసుకెళ్ళండి అంటే లోనకి తీసుకెళ్ళి నాకు వైద్యం చేస్తున్నారు. వైద్యం చేస్తూ ఉంటే నా బెడ్ పక్కన చాలామంది ఉన్నారు. నా బెడ్ పక్కన నా బెడ్ పక్కన నా బెడ్ నుండి ఎనిమిది బెడ్లు ఉన్నాయి. నా బెడ్తో ఎనిమిది బెడ్లు ఉన్నాయి. ఇంకా ఆ ఎనిమిది బెడ్లు వాళ్ళు ఆ ఎనిమిది బెడ్లు వాళ్ళు చనిపోయారు. కానీ నా ప్రభు నా దేవుడు నన్ను బ్రతికించిండు. కానీ ఆ రాత్రి నాకు మా నాన్నగారు మా నాన్నగారు మా అమ్మ ఈ పిల్లగాడు ముగ్గురు ప్రేయర్ చేస్తున్నారు, వచ్చిరాని ప్రేయర్ చేస్తున్నారు. వీళ్ళు చేస్తుంటే వీళ్ళంట చనిపోతున్నారంట, వీళ్ళని తీసుకెళ్తున్నారంట బయటికి, నా బెడ్ పక్కన ఉన్న వాళ్ళని తీసుకెళ్తున్నారంట. మా అమ్మ నాన్న ఏమో భయపడుతున్నారంట, మా అమ్మాయి కూడా ఇట్టే అయిద్దేమో, వీళ్ళందరూ చనిపోతున్నారుగా, మా అమ్మాయి కూడా చనిపోద్ది, మేము ఎట్ట చేయాలి, ఈ పిల్లగాడు చిన్నోడు, మా ఆయన కళ్ళు కనిపించవు, నేను ఏం చెయ్యాలని చెప్పి మా అమ్మ బాగా దుఃఖపడుకుంటా ఏడుస్తుంటా, అంత నీ చిత్తమే ప్రభువా, మరి మా అమ్మాయి బ్రతుకుతే నీకు సాక్షిగా నిలబడుద్ది అని చెప్పి అమ్మ దుఃఖపడకుండా ఏడుస్తుందంట, ఏడుస్తూ ప్రార్థన చేస్తుందంట అమ్మ. నాన్న కూడా అదే ప్రార్థన చేస్తుండు, ఈ అబ్బాయి కూడా చిన్న పిల్లగాడైనా అదే ప్రార్థన చేస్తుండు పిల్లగాడు. అయితే మళ్ళీ ఏం చేశారంటే అక్కడి నుంచి సరేలే దేవుడి చిత్తం, దేవుడే ఉన్నాడు అని చెప్పేసి ఇక వీళ్ళు అనుకుంటున్నారు. అనుకుంటుంటే మా పెద్దన్నయ్య, నాకన్నా పెద్దన్నయ్య, ఆయనకు పెళ్ళయింది. ఆయన ఎప్పటికీ నడుము కట్టు కట్టే అందరు దేవుణ్ణి నమ్ముకోండి అని చెప్పి తిరిగేటోడు ఆయన. ఆయన మా చెల్లి ఇలాగ అయింది కదా అని చెప్పేసి ఇక అన్నయ్య వదిన వాళ్ళందరూ ఇక్కడ ప్రేయర్ చేస్తున్నారు. ప్రేయర్ చేస్తూ ఇక ఒక రోజున ఏమైందంటే ప్రేయర్ చేస్తూ మా చెల్లి వాళ్ళ అత్త దేవుణ్ణి నమ్ముకుందాం, దేవుణ్ణి నమ్ముకున్న అత్తయ్య చెల్లె ఎట్టా కోమకి వెళ్ళిపోయింది, చనిపోయింది అంటున్నారు, మాకేం తోచలేదు, మా చెల్లి చనిపోద్దేమో అని చెప్పి అక్కడ వెళ్ళి చెప్పున్నాను. చెప్పిన తర్వాత అప్పుడు ఇక అక్కడ పాస్టరమ్మ ఉంది. ఆ పాస్టరమ్మ గారు ఏం చేశారంటే, బాబు అట్టయితే ఇక ఒక తైలం ఉంది, ఆ తైలం ఇస్తా నేను, ఆ తైలం తీసుకెళ్ళి ఇక ఆ తైలం నీవు అందజేయి, అందజేస్తే దేవుడు చెల్లెని బాగు చేస్తాడని చెప్పిందంట. చెప్పిన తర్వాత ఆ తైలం నాకు అందలే, తైలం అందలేదు, తైలం అందలేదేమో అందలేదు. ఇది గురువారం, శుక్రవారం, శనివారం. ఇక మా నాన్న ఏడ్చుకుంటూ ప్రార్థన చేసి ఇక అట్టే కళ్ళు మూసుకొని ఉన్నాడు. ఉంటే ఒక తెల్ల వస్త్రాలు వేసుకొని చుట్టుగడ్డం వేసుకొని అంగీ వేసుకొని వచ్చిండంట.
వచ్చి ఎందుకు ఏడుస్తున్నావు బాబు నీవని అడిగినాడు. అడిగితే మా అమ్మాయి శవంలాగుందయ్యా, చనిపోద్ది నా కూతురు అన్నాడు నాన్న. అన్న తర్వాత నవ్విండంట. నవ్వి, మీ అమ్మాయి చనిపోద్దని భయపడుతున్నావా నీవు? భయపడొద్దు భయపడొద్దు, నేను వచ్చానుగా, ధైర్యంగా ఉండు, నీవు ధైర్యంగా ఉండు అన్నాడంట. అంటే మా అమ్మోళ్ళు వెనకటోళ్ళు కదా, వాళ్ళు చనిపోయేటోళ్ళు కూడా ఇక దెయ్యం కూడా వచ్చేట్టు మాట్లాడుద్ది, ఇది దెయ్యమే నాతో మాట్లాడింది అని చెప్పేసి మా నాన్న కళ్ళు తెరిచి ఇట్టొచ్చి ఏదో మాట్లాడింది, ఇది దెయ్యమే, ఖచ్చితంగా దెయ్యమే అని నాన్న అంటున్నాడు. అయితే అమ్మ అమ్మకు కొద్ది కొద్దిగా తెలుసు, అప్పుడప్పుడు వాక్యలేనిది. అమ్మ అన్నదిగా దెయ్యం కాదు, దేవుడు వచ్చాడేమో మన అమ్మాయి కోసమని అమ్మ చెప్తుంది. చెప్తుంటే ఏమో శరసూద్దామని చెప్పేసి ఇక అమ్మ అన్నదండి. అన్న తర్వాత దగ్గరకు వచ్చినాడు. దగ్గరకు వచ్చి ఇక ఇట్టే ఈ హస్తం పెట్టి ఇట్ట అన్నాడు అంట. హస్తం పెట్టి ఇట్ట అనేసి, అయ్యా నేను వెళ్ళిపోతున్నా, తెల్లవారేళ్ళకి చూడండి అన్నాడు. అని ఇట్ట సమిరేసి ఆయన బయటికి వెళ్ళిపోయిండు. అప్పట్లో ఈ డాక్టర్ నమ్మకం లేదన్నాడు, చనిపోద్దన్నాడు అని చెప్పిన. ఏం చేసే తెల్ల తెల్లవారితే ఆదివారం, ఆదివారం మూడు గంటల సమయంలో నేను ఇక వీళ్ళు ఇక ఎన్ని రోజులు ఉన్నారుగా నిద్రపోతూనే ఉన్నారు, నిద్రపోతున్నారు. అక్కడే బెడ్ కాడ ఉండి నిద్రపోతున్నారు. ఆ బాబు కూడా నా పక్కనే పెట్టారు. పెట్టే ఇటు అటు కదులుతుంది. కదిలి కదిలేను, కదిలి తనమండలేసి కూర్చున్నా. కూర్చున్న తర్వాత ఇక అప్పుడు బాబుకు మేలుకొచ్చింది. వచ్చి వెళ్ళి అమ్మమ్మ అమ్మ లేచింది, అమ్మ లేచింది అంటుండే. అంటుంటే అప్పుడు మా అమ్మ లేచింది, నాన్న కూడా లేచాడు. లేచి ఏంటమ్మా ఏంటి లేచావా నువ్వు, లేచావా అని అడుగుతున్నా. అవునమ్మా నేను లేచాను, లేచానమ్మా అన్న. అని లేచావా అంటే లేచానమ్మా నేను అన్న. అంటే వీళ్ళు నమ్మట్లేదు, ఏం లేగలేదు, మా భేమ అంటున్నారు వీళ్ళు. అంటుంటే ఇక నాకు మన మాటలాగా వస్తుంది, మన మాటలాగానే వస్తుంది వస్తుంది కానీ ఇక వీళ్ళు నమ్మట్లేదు, నమ్మకోకుండా ఉన్నారు. ఉండే వాళ్ళకి మళ్ళీ ఏం జరిగిందంటే అప్పుడే మళ్ళీ ఇక వీళ్ళు నమ్మట్లేదని మళ్ళీ కళ్ళు అట్ట కళ్ళు మూసుకొని కళ్ళు మూసుకున్నా. మూసుకున్న తర్వాత ఒక సుమాసనంలా సుమాసనంలా కనపడుతుంది నాకు.
మేరీ నీవు చనిపోవు, నేను ఎందుకు తిరిగి పంపిస్తున్నానో తెలుసా? అనేక ఆత్మలు నీ ద్వారా రక్షింపబడాలి, అందుకోసమే నేను తిరిగి పంపిస్తున్నానమ్మా, నీ వెళ్ళిపో వెళ్ళిపో అన్నాడు. ఒక స్వరం అనేది నాకు వినపడ్డది. వినపడిన తర్వాత అప్పుడు ఇక నా కళ్ళెంబడి నీళ్ళు బాగా కారిపోతున్నాయి. అమ్మ నన్ను ఇక్కడ ఉంచొద్దమ్మా, నన్ను చర్చి దగ్గర తీసుకెళ్ళిపోండి అమ్మా, నేను ఉండనమ్మా, నేను ఉండనమ్మా, నన్ను చర్చి దగ్గర తీసుకెళ్ళండి అమ్మా అని ఇక చెప్పే అమ్మ. చెప్పిన తర్వాత అప్పుడు ఇంటికి ఫోన్ చేశారు. ఫోన్ చేసి, అయ్యా డబ్బులు పంపించండి, చెల్లె గొడవ చేస్తాం, చర్చి కాడ తీసుకొస్తాం అన్నది అమ్మ నాన్న. అన్నప్పుడు మా వాళ్ళు అప్పుడు ఇక్కడ ఎవరి దగ్గర ఒకరి దగ్గర డబ్బులు అడుక్కొని మా మేనమరిది ఉన్నాడు, ఆయనను పంపించారు. పంపించిన తర్వాత ఆయన వచ్చిండు. వచ్చిన తర్వాత కాళ్ళు బాగా వాసినాయి, ఏ రెండు కాళ్ళు ఈ కాళ్ళు వాసినాయి, ముఖం కూడా వాసింది, వాసి అలాగే ఉంది. ఉన్న తర్వాత మేము తిరిగి మళ్ళీ అక్కడి నుంచి వచ్చి చర్చి కాడ ఉన్నాం. చర్చి కాడ ఉన్నాక చర్చి కాడ ఉన్నాక వైద్యం చేపిద్దాం, మళ్ళీ డాక్టర్ వైద్యం అంటే నాకు డాక్టర్ వైద్యం వద్దు, దేవుడే నన్ను ముట్టిండు, వైద్యం వద్దు, రేపు తగ్గిపోతాయి ఈ వాపులు, ఇంత ఒక్కొక్క ఇంత ఇంత లావు వాసింది ముఖం అంత కాళ్ళు చేతులు. మళ్ళీ చర్చ ఎప్పుడైతే మేము చర్చి దగ్గరకు వచ్చామో, చర్చి దగ్గరకు వచ్చిన తర్వాత నేను వైద్యం అయితే చేపాను. చాలా ఆ మరణం నుండి దేవుడు నన్ను తిరిగి లేపిండు. ఇంకా నేను మళ్ళీ ఈ ఊరికి ఈ ఊరి ఇంటికి వచ్చాను. ఈ గ్రామంలో దేవుడు నమ్ముకున్నారని ఈ గ్రామస్తులు మమ్మల్ని ఐదు సంవత్సరాలు వెలవేశారు. ఐదు సంవత్సరాలు వెలవేసినా కూడా మేము ఇక భయపడలే. భయపడకోకుండా మేము అలాగే తిరిగేది. తిరుగుతూ ఉంటే వాళ్ళు దేవుని కార్యాలు చూసేది. దేవుని కార్యాలు చూసి కూడా అప్పుడు మమ్మ మా జోలికి రాకుండా మళ్ళీ వాళ్ళే వాళ్ళే దేవుడు గొప్పవాడు అని చెప్పేసి మళ్ళీ అంటే మంచినీళ్ళు తాగటం కూడా ఓర్చుకోలే. మంచినీళ్ళు తాగటం ఎందుకంటే వాళ్ళు ఇట్ట చర్చికి వెళ్తున్నారు, మా విగ్రహ పూజలు చేయటం లేకుండా వాళ్ళు చర్చికి వెళ్తున్నారు. వీళ్ళు చర్చికి వెళ్తే ఇంకా అనేకుల్ని మళ్ళీ చర్చికి తీసుకెళ్తారు అని చెప్పేసి వాళ్ళు ఇక మా పూజలు చేయకోకుండా చర్చికి ఎందుకు వెళ్ళాలి, అది మన దేవుడు కాదు కదా, మనము విగ్రహాలు కొలుస్తాం, మన దేవుడు మన దేవుడు గొప్పవాడు అని చెప్పేసి వాళ్ళు ఇట్ట వేలేసారు. వేలేసినా కూడా మేము భయపడలే, లేదు దేవుడే గొప్పవాడు, మీరందరూ తెలుసుకుంటేనే ఇక మీకు మంచిదని. కొంతమంది కూడా ఆ దేవుని కొరకు మంచివాడు దేవుడు కాదని కూడా దాడి చేశారు. ఎందుకంటే సెంటర్కి కూడా నన్ను తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి ఒక వ్యక్తి, ఏంటమ్మా నీ దేవుడు గొప్పవాడా, నీ దేవుడు గొప్పవాడా అని చెప్పేసి అతను ఇక నన్ను కాలుతో ఎగురుతన్నాడు. దేవుడు గొప్పవాడు అని చెప్తాను, ఎక్కడున్నాడు దేవుడు అని అని ఎగురుతన్నాడు. ఎగురుతన్నా కూడా నేను అన్నా, అరే నన్ను నువ్వు ఎగురుతాను కాలుతో కొట్టావు కదారా, నా దేవుడు ఉన్నాడు రా, నా దేవుడిని చూపిస్తానన్న అని కూడా తిరగబడ్డా. ఈ ఈ మంచినీళ్ళు తా తాగొద్దని చెప్పి బిందెలు తీసుకెళ్ళిన సమయంలో మా వాళ్ళందరూ కూడా ఇక అన్నయ్యలు అన్నయ్యలు క కంటి చూపు కనపడదు, రేసి కట్లు అయితే ఇక నైట్ అయితే వీళ్ళకి కనపడదు సరిగ్గా. అయితే ఇక వాళ్ళు ఎవరు కూడా మాట్లాడట్లేదు. లేదు మీరు భయపడకండి, దేవుడు మన దేవుడు గొప్పోడు, వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళే వీళ్ళతోనే మాట్లాడతాడు దేవుడు అని చెప్పేళ్ళకి గ్రామంలో ఉన్న పెద్ద మనిషి, ఏంటమ్మా నీకు దేవుడా, నీ దేవుడు ఉన్నాడా, మా మా దేవుడు గొప్పోడు, నీ దేవుడు గొప్పోడు కాదమ్మా అని ఇట్ట వచ్చి నన్ను ఎగురుతానండి కాలుతో ఎగురుతాను ఇట్ట నెట్టేస్తే నేను ఇట్ట పడిపోయే పడిపోయేళ్ళకి నేను పడిపోతూ కూడా నిజంగా నేను పడిపోతూ కూడా ఇక నన్ను కాదు పడేసింది, నా దేవుణ్ణి నీవు పడేసావు, చూడు నీవు భూమి మీద ఉండవు. ఈ మాట కూడా చెప్పా నేను, నీవు ఉండవు భూమి మీద, నా దేవుడు నిన్ను తీసేస్తాడు, నీవు క్షమిస్తే నా దేవుడు ఉంచుతాడు అన్న ఆ మాట చెప్పి చెప్పిన తర్వాత అందరు మళ్ళీ నా మీద ఎగబడ్డారు. ఎగబడినా కూడా నన్ను కొట్టినా కూడా నేను దడవలే, ఎందుకంటే నేను నా దేవుడు ఉన్నాడు, అద్భుతాలు చేసి నా దేవుడు ఉన్నాడు కాబట్టి నన్ను మీరు కొట్టినా హింసించిన నా దేవుడు నా దేవుళ్ళకి నీవు వస్తావు, నీవు వస్తావు, తప్పనిసరి వస్తావు అని అని చెప్పేసి వాళ్ళు నెట్టేశారు. నన్ను కాలుతో ఎగిరితన్నారు. ఎగిరితన్నా కూడా నేను దేవుడి కొరకే మాట్లాడే, దేవుని కొరకే మాట్లాడిన తర్వాత వాళ్ళు ఇక ఏం చేశారంటే, ఏ ఆమెను కొట్టకూడదు. ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చారు. వచ్చి ఎందుకు ఆమె వీక్నెస్ ఉంది, బలహీనత ఉంది, ఒకవేళ ఆమె చనిపోద్దనుకో మన ఊరు మీద పోలీసులు దాడి చేస్తారు, వద్దన్నారు. అన్నా కూడా ఆ వ్యక్తి ఏం చేసిండంటే వచ్చి నన్ను ఇట్లా నెట్టేసిండు. నెట్టేస్తే ఇట్ట కింద పడిపోయా. కింద పడిపోయి ఏడుచుకుంటా ఏడుచుకుంటూ వచ్చేసా. ఏడుచుకొని వచ్చేసిన తర్వాత దేవుడు ఇక అద్భుతంగా మమ్మల్ని, మీరు భయపడకొద్దు, వాళ్ళే తెచ్చేస్తారు అని చెప్పిన తర్వాత ఒకటే ఒక అన్యురాలు, ఆమె వాళ్ళ దగ్గర విగ్రహ పూజలు చేస్తారు. ఆమె అంటే ఇక కొలుపులు చేస్తారు కదా, ఆ రాజు కొలుపు ఇది అది అని చేస్తారు కదా. ఆమె ఆమెకేమనిపించిందో ఇక మాకు నీళ్ళు ముట్టనియట్లేదు ఐదు రోజులు. ఇక ఆమె ఏం చేసిందంటే పాపం తింటున్నారో లేదో తింటున్నారో లేదో మరి ఎక్కడ తెచ్చి నీళ్ళు తాగుతున్నారు వీళ్ళు అన్నట్టు ఆమె ఏం చేసిందంటే అందరు నిద్రపోయాక ఒక బిందె నీళ్ళు తెచ్చి ఇక్కడ పెట్టింది. బిందె నీళ్ళు తెచ్చి పెట్టి ఇట్లా ఇంటి వెనక సందు గుంట తెచ్చి, అక్క ఈ నీళ్ళతో అన్నం వండుకొని తినండి అక్క అని తెచ్చిచ్చింది. ఐదు రోజులు అట్ట చేసింది ఆమె. ఐదు రోజులు అట్ట చేసిన తర్వాత నేనన్నా, చెల్లె నీకెందుకు శ్రమ అంటే, లేదక్క మీరు అట్టుంటే నాకు నాకెందుకో నా మనసు వాళ్ళకి నీవంత తెచ్చియ్యు, నీళ్ళు నీవంత తెచ్చియ్యు అనిపిస్తుంది అక్క నాకు, అందుకోసం తెచ్చానన్న. అన్న తర్వాత సరమ్మ నీ నీవే మనసుతో తెచ్చావు, నీ విగ్రహాలు కొలుస్తావు, మరి నీకెందుకు ఈ తలంత పుట్టిందు, సరేలే అని చెప్పేసి ఆమె తెచ్చిన నీళ్ళలో రోజు మేము కొంచెం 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 తాగుతూ కొంచెం కొంచెం అన్నం వండుతూ తింటూ అలా ఉన్నాం. అలాగ ఉన్న తర్వాత వాళ్ళు ఏం చేశారంటే మరి వాళ్ళకి ఏమైందో ఇక పెద్ద మనిషి వచ్చిండు మా ఇంటి ముందుకి వచ్చి, అమ్మ వచ్చి బోరింగ్ కాడ నీళ్ళు కొట్టుకొని తెచ్చి అన్నం వండుకొని తినండి అన్నాడు. అన్న తర్వాత ఏ మాకొద్దు నీళ్ళు, మేము చెరువులోనే తెచ్చి తాగుతాం, మాకొద్దు అన్నం అన్న తర్వాత ఆయన, లేదమ్మా నీళ్ళు నీళ్ళు వచ్చి తీసు తీసుకురండి అన్న అని చెప్పిండు. చెప్పిన తర్వాత మళ్ళీ అదే రోజు మేము ఆయన చెప్పిండు కదా అని మీరు ఎవ్వరు వెళ్ళకండి, ఆయన చెప్పిండు మనం వెళ్ళి తెచ్చి నీళ్ళు తాగుదాం అని చెప్పొద్దు, వద్దు అసలు వాళ్ళు నీళ్ళే ముట్టుకోవద్దు, మనం ఇట్టే ఉందాం, అసలు దేవుడు మనకి ఇస్తాడు, మనం చెరువు నీళ్ళని పోయి తాగుదాం, లేకుంటే వేరే పక్కూరు వెంకటాపురం అలాంటి ఊరు ఉందిగా అక్కడికి వెళ్ళి డబ్బలు డబ్బలు తెప్పించాను తాగుదాం, అస్సలు వెళ్ళొద్దు, వీళ్ళు నీళ్ళే ముట్టుకోవద్దు, చూడు వీ వీళ్ళ వీళ్ళ సంగతి దేవుడు చూసుకుంటాడు అని చెప్పేసి అన్నాం. అన్న తర్వాత మళ్ళీ ఆ పెద్ద మనిషికి మరి ఎలా కనిపించాడో కనిపించాడో ఇక వెళ్ళాడంట. పెద్ద మనిషి అని పెద్ద మనిషితోనే మాట్లాడిండు. మాట్లాడిన తర్వాత ఆ పెద్ద మనిషి వచ్చి, షెల్లే నిన్ను కొట్టారా, నేను నిన్నట్టు కొట్టే కాలుతో ఎగురుతాను, నీ దేవుడు గొప్పవాడు, నీ దేవుడే వచ్చి నాతో మాట్లాడాడురా, మాట్లాడండి చెల్లె, చెల్లె నన్ను బతికించు, నాకు ప్రార్థన చెయ్యి అని వచ్చిండు. అలాంటి మేలు నాకు దేవుడు చేసిండు. ఇంకా ఇంకా ఆయన మేలు చేయాలని నా నేను ఈ సాక్ష్యం సాక్ష్యము చెప్పే ఈ సాక్ష్యం దేవుడు దీవించాలి. నా కుటుంబం కొరకు కూడా ప్రార్థన చేయండి. అందరికీ వందనాలు.